మిత్రులారా, ఇప్పుడే కంగువా సినిమా చూసి వస్తున్నాను. సూర్య, దిశా పటాని, బాబీ డయాల్, దేవిశ్రీ వరప్రసాద్, శివ డైరెక్టర్. సినిమా పీరియాటికల్గా 1000 years before మన ట్రైబల్స్ ఎలా ఉన్నారు, వారి యొక్క జీవనశైలి, శపథాలు, తర్వాత ఇప్పుడు 2024 అట్లా పీరియాడికల్ జనరల్గా తీసుకొచ్చారు. ఇప్పుడు కథలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మొదటిగా మైనస్ పాయింట్స్ తీసుకుంటే అరుపులు ఎక్కువ ఉన్నాయండి, భయంకరమైన అరుపులు. తర్వాత 3D minus point plus point అనేది తెలియదు, కానీ ఈ సినిమాకు మైనస్ పాయింట్ అనిపిస్తుంది. చాలా సందర్భాల్లో చీకటిగా ఉంటుంది, అక్కడెక్కడో చిన్న చిన్న బొమ్మలు అట్లా కదులుతున్నట్టు అనిపిస్తుంది. ఎక్కడో కొన్ని చోట్ల ఎఫెక్టివ్ ఉంది, కొన్ని చోట్ల ఎఫెక్టివ్ ఉంది. ఇంకా మ్యూజిక్ పరంగా కొన్ని చోట్ల బాగున్నా కూడా సంగీతం, సాంగ్స్ అవి చెప్పుకోదగ్గవి లేవు. బీజిఎం పర్వాలేదు. ఇక తర్వాత ఆ కథ పరంగా తీసుకుంటే అది చెప్పుకోదగ్గ కథ కాదు, వద్దులేండి ఇప్పుడు కథ గురించి వద్దు. కానీ ఈ మేకప్, అందరికీ గడ్డాలు ఉంటాయి. బాబీ డియోల్ ఎవరో, సూర్య ఎవరో క్లోజప్ వచ్చే వరకు తెలియదు, ఎవరు ఎవరిని కొడుతున్నారో తెలియదు. ఒక సందర్భం ఆయన 1000 మందిని కొట్టే ప్లాన్ చేస్తాడు, అది కూడా లాంగ్ షాట్స్ ఉండవు. తర్వాత ఎలా వాళ్ళు చనిపోతారో లాజిక్ ఉండదు, ఫ్లైట్లో ఎలా ఎక్కుతాడో లాజిక్ ఉండదు, ఆ పిల్లోడు ట్రైన్లో ఎక్కే సీన్ ఒకటి ఉంది, లాజిక్ ఉండదు. చాలా చాలా సందర్భాల్లో లాజిక్ లేకుండా అరుపులతో సినిమా ముగించే ప్రయత్నం చేశారు. కానీ సినిమాలో ఎన్నో మంచి పాయింట్స్, ఎన్నో ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. Number 1, very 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 rich movie. అసలు ఎంత రిచ్ అంటే నాకు తెలిసి ఇంతవరకు నేను ఆ స్థాయిలో బాహుబలి తర్వాత ఆ స్థాయిలో సినిమా చూడలేదు. మీ మూవీలో మరోది ఏంటంటే ఏస్థెటిక్, అందం లేదండి, ఎక్కడే కానీ అందం లేదు. అంత పీరియాడికల్. తర్వాత వచ్చిన దాంట్లో కొంతసేపు అంతవరకు. కానీ బాహుబలి కూడా పీరియాడికల్, బాహుబలి ఎంతో చక్కగా అందంగా ఉంటుంది చాలా. ఆ నదులు, పడవలు, ఆ కొండలు, అడవులు. ఈ సినిమాలో ఆ అందం తగ్గినా కూడా అరుపులు పెరిగాయి. సూర్య యాక్షన్ బాగుంది, బాబీ డియోల్ యాక్షన్ కూడా బాగుంది. డైరెక్షన్ చాలా ప్రయత్నాలు చేశారు, తాను ఏదో సాధించాలనేటువంటి తపన బాగా కనిపిస్తుంది. చాలా కష్టపడ్డారు. ఎంత కష్టపడ్డారంటే సీన్ టు సీన్ దన్ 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 పడుతుంటారు, ఒక సీన్ తర్వాత ఒక సీన్, ఒక సీన్ తర్వాత ఒక సీన్, ఒక సీన్ తర్వాత. ముఖ్యంగా క్లైమాక్స్లో అసలు రెండు కలిపి చూపిస్తాడండి. పీరియాడికల్ ఆ సీన్స్ అప్పుడు జరిగినటివి, తర్వాత ప్రస్తుతం 2024లో జరిగే సీన్స్ దాదాపు 10 నిమిషాలు ఆ సీన్సే పడుతూ ఉంటాయి. ఆ సీన్స్ పడుతున్నప్పుడు మనం ఎక్కడున్నాము అని ఆడియన్కు బాగా కన్ఫ్యూజన్ చేసి టెంపో మెయింటైన్ చేశారు. ఓ ఇప్పుడు ఈ 2024లో ఉన్నాం, ఇప్పుడు అక్కడ ఉన్నామని.
I mean పీరియాడిక్లో ఉన్నామని చాలా బాగా మెయింటైన్ చేశారు. ఆ తర్వాత సూర్య నటన ఎక్స్ట్రాడినరీ. ఆ తర్వాత హీరోయిన్ అవసరం లేదన్న, దిశా పిటాని నటి ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ప్రస్తుతం 2024లో కొంచెం బ్యాక్గ్రౌండ్లో కొంచెం కనిపిస్తుంది. తర్వాత కామెడీ యోగిబాబు ఉన్నా కూడా పెద్దగా పెద్దగా సక్సెస్ కాలేదు. రొమాన్స్ లేదు, రొమాంటిక్ సాంగ్స్ లేవు, స్టెప్స్ లేవు, సెంటిమెంట్ ఉండదు, ఒకటి రెండు చోట్ల పండుతుంది. ఈ రకంగా సూర్య సినిమా సాగుతుంది. నాకు తెలిసి పెద్దగా హిట్ కాకపోవచ్చు. 350 కోట్లు ఖర్చు పెట్టారు. బ్రేక్ ఈవెన్ చేరి వాళ్ళందరికీ బయ్యర్స్కు వాళ్ళందరికీ డబ్బులు వస్తే చాలా సంతోషం. సినిమా చెప్పుకోదగ్గ లేదు, ఒకసారి తప్ప చూడవచ్చు. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.